అంటే ఎవరంటే పార్టీ వైజ్ కూడా ఉంది, ఇండివిజువల్గా కూడా ఉంది. ఇండివిజువల్గా చూస్తే నవీన్ యాదవ్ గారికి ఉంది, పార్టీ వైజ్గా చూస్తే కూడా నవీన్ యాదవ్ గారికి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఆయన గెలిస్తే ఇంకా ఆయన చేతిలో అధికారం ఉండగలిగితే మాత్రం ఇంకా బెస్ట్గా చేస్తారని ఫీల్ అవుతున్నారు.
అంటే గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత సునీత గారికి ఆ సింపతి ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఆమె గెలిచే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఏ విధంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తారంటారు?
అంటే పబ్లిక్ పల్స్ నేను తీసుకున్నాను. 10 days 11 days నేను స్వయంగా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి కార్మిక నగరు, యూసఫ్ కూడా, ఈ రహమత్ నగర్ ఈ ప్రాంతాలకు వెళ్ళి పబ్లిక్ బయట తీసుకున్నాను. నవీన్ యాదవ్ గారు గెలిచినా ఓడినా పబ్లిక్ లో ఉన్నారు. ఎప్పుడు మాకు ఏ అవసరం వచ్చినా, మాకు ఏ సమస్య వచ్చినా సరే మాకు అందుబాటులో ఉంటున్నారు. గతంలో పోటీ చేసి ఓడిపోయారు, కానీ ఈసారి మేము గెలిపించుకుంటాము. ఆయన చేతిలో అధికారం ఉన్నట్లయితే, ఆయన ఒక ప్రజాప్రతినిధి అయినట్లయితే మాకు మంచిగా చేయగలుగుతాడు అన్నది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు.
అంటే అంజన్ యాదవ్ కూడా ఉంది కదా సేమ్ అదే ఆయా కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు లేదా ఆ ఏరియాలకు సంబంధించిన కావచ్చు, ఆయన పర్టికులర్ గా సపరేట్ గా చేయాలి అనుకుంటున్నారు.
నేను ఇప్పుడు చెప్తుంది కమిటీ బేస్గా చెప్పట్లేదు. అంజన్ కుమార్ యాదవ్ గారు గతంలో సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ఎంపీ అనమాట. నవీన్ యాదవ్ గారు ఓన్లీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి పనిచేశారు. 2 సార్లు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా కండక్ట్ చేశారు. అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా చేశారు, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక జూబ్లీహిల్స్ ఒకటి. సో ఇది అన్ని నియోజకవర్గాలు, ఇది ఒక నియోజకవర్గం. అంతేగాని అంజన్ కుమార్ యాదవ్ గారు ఒకే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయలేదు కదా ఎప్పుడు. సో ఈయన 2 సార్లు పోటీ చేశారు, గెలిచిన ఓడిన పబ్లిక్ లో ఉన్నారన్న ఫీలింగ్. నేను 11 డేస్ నుంచి పబ్లిక్ లో తిరుగుతున్నాను. సో వాళ్ళందరూ అదే చెప్తారు, మాకు ఎప్పుడు సరిగ్గా అందుబాటులో ఉంటారు, అందుబాటులో ఉంటారు అని చెప్తున్నారు.
మిగతా అభ్యర్థుల పరిస్థితి ఏంటి?
మిగతా అంటే బీజేపీ ఇంకెవరిని కన్ఫర్మ్ చేయలేదు. మీకు ఎవరినైనా కన్ఫర్మ్ చేస్తుంటే చెప్పండి.
ఎందుకు బీజేపీ ఇంకా చెప్పట్లేదు? అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఏమన్నా కుమ్మక్కయ్యి ప్లాన్ చేస్తున్నారా?
ఏమో మరి అది అలా నిజంగా అది ఉంటే మాత్రం అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ సపోర్ట్ చేసే అవకాశాలు ఉండొచ్చు. కానీ చేస్తారా లేకపోతే క్యాండిడేట్ని కన్ఫర్మ్ చేస్తారా మనకి ఈ రోజు రేపు కన్ఫర్మ్ చేస్తారని చెప్పారు, చేస్తారా లేదు. ఒకవేళ నిజంగా సైలెంట్గా ఆగిపోయినా లేదంటే సపోర్ట్ చేసినా ఇది మళ్ళీ టఫ్ అయ్యే అవకాశం ఉంటుంది
అంటే ఒకవేళ బీజేపీ అండ్ బీఆర్ఎస్ కుమ్మక్కయింది అంటే కవిత గారు లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా హస్తం ఉన్నట్టే అని అనిపిస్తుంది కదా, ఏమంటారు?
అనిపిస్తుంది. అది పొలిటికల్గా చాలా మారిపోతాయి అనమాట. ఒకరు ఎవరు పడితే అలా కళ్ళడానికి అవ్వదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిస్తే అక్కడ ఉన్న వాళ్ళ ఓటర్స్ ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిశారు అనుకో ఏదైనా అవసరం కోసం, అక్కడ ఉన్న ఓటర్స్ ఏదైతే వైసీపీ సంబంధించిన కేడర్ ఉందో వాళ్ళు ఒప్పుకోరు. సో ఏ రాజకీయ అవసరం కోసం ఎలా పడితే అలా పార్టీలు కలిస్తే పబ్లిక్ వాళ్ళ ఓటర్స్ ఒప్పుకోరు,
అంటే ఓట్లు చీలే అవకాశం ఉందా ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ మమేకం అయితే నవీన్ గారు ఓడిపోయే ఛాన్స్ ఏమన్నా?
ఓడిపోరు. ఇక్కడ ఒకవేళ పోటీ కలిసిపోతే కూడా వాళ్ళిద్దరూ ఒకటే, మేమిద్దరు ఒకటే అని కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది. సో ఇద్దరు అందరూ ఒకటి అయ్యారు, నేను ఒకరిని ఒకటి అయ్యాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి అనే విషయం కూడా మళ్ళీ సింపతి అనేది ఇటు గేమ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అండ్ బీజేపీకి పడే ఓట్లు అంటే అభిమానులు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, పార్టీ మీద నమ్మకం ఉండే వాళ్ళు అభిమానులు.
ఉంటారు, ప్రతి పార్టీకి అభిమానులు ఉంటారు, ప్రతి వ్యక్తికి అభిమానులు ఉంటారు. ఆల్రెడీ మొన్న పోటీ చేసినట్టు 40,000 ఓట్లు వచ్చాయి.
అదే బీజేపీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఏకమైపోయి ఒకే పార్టీకి వేస్తారు కదా.
పార్టీ బలం ఉండాలి, ఇండివిజువల్స్ బలం కూడా ఉండాలి. కేవలం పార్టీ బలంతో గెలవాలంటే అవ్వదు అంటున్నాను, అది అన్నిసార్లు అవ్వదు. ఇప్పుడు బై ఎలక్షన్స్ వేరు, నార్మల్ ఎలక్షన్స్ వేరు. నార్మల్ ఇప్పుడు ఏవో ఎక్కడ మనకి 2014 ఎన్నికల ముందు మొత్తం కూడా వైసీపీ గ్రాఫ్ ఉప ఎన్నికలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గెలిచారు. కానీ 2014లో చంద్రబాబు నాయుడు గెలిచారు. సో సెంటిమెంట్ అనేది ఇప్పుడు ఆ నియోజకవర్గం పరిస్థితి బట్టి మారిపోతుంది. ఇప్పుడు నేను మహారాష్ట్ర ఎలక్షన్ చెప్పాను, మా కర్ణాటక ఎలక్షన్ చెప్పాను, మన ఏపీ ఎలక్షన్ చెప్పాను, తెలంగాణ ఎలక్షన్ చెప్పాను. సో ఒక్కొక్క ఎలక్షన్స్కి ఒక్కొక్క నియోజకవర్గానికి అక్కడ నిలబడిన అభ్యర్థులకి, అక్కడ ఉన్న పార్టీలకి, పార్టీలకు ఉన్న మైనస్లకి, ఇప్పుడు ఈ అధికారంలో ఉన్న పార్టీకి ఈ అనేక అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఇందులో ఓటర్కున్న చైతన్యం, వాళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్ కూడా ఉంటుంది అన్నమాట.
ఇండివిజువల్ గా కవిత గారు, మల్లన్ గారు కూడా చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు, వాళ్ళకి ఏమైనా డిపాజిట్లు వస్తాయంటారా?
ఇండివిజువల్గా రాష్ట్ర స్థాయిలో వాళ్ళిద్దరికి ఇండివిజువల్ ఇమేజ్ అని ఉంటుంది. కానీ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు ఈ 2025 ఈ ఎలక్షన్స్ మాత్రం నవీన్ యాదవ్ పాజిటివ్గా ఉంది. Thank you.
Congress and BRS రెండు పోటీ చేస్తున్నాయి.
ఉమ్.
నియోజకవర్గం జూబ్లీ నియోజకవర్గానికి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళు గెలుస్తారు.
అంటే మీరెవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరని ఏం లేదు, అక్కడ 50-50 ఉంది.
ఉమ్,
ఎవరు బరిలో వాళ్ళు పోరా పోరీలో ఉన్నారు.
ఉమ్,
ప్రస్తుతానికి వీళ్ళని చెప్పలేం, ఎందుకంటే ఇటు సైడ్ కాంగ్రెస్ తరపు నుంచి నవీన్ యాదవ్ గారు, అటు సైడ్ బీఆర్ఎస్ తరపు నుంచి సునీత మేడం గారు, టీడీపీ కూటమి ప్రభుత్వం టీడీపీ నుంచి సుహాసిని మేడం అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి బీజేపీ నుంచి ఎవరు నిలబడతారో అంత ఐడియా లేదు ప్రస్తుతానికి. మరి వీళ్ళందరిలో ఈ పోరాపోరీలో ఉన్న బరిలో ఉన్న వాళ్ళు ఎవరంటే కాంగ్రెస్ లో నవీన్ యాదవ్ గారు, బీఆర్ఎస్ లో మేడం గారు ఉన్నారు, సునీత మేడం గారు ఉన్నారు.
ఉమ్. ఆ, ఓకే. అంటే సునీత గారికి ఏమన్నా సింపతి ఓట్లు పడే అవకాశం ఉందంటారా?
పడచ్చు, పడకపోవచ్చు. ఈసారి ఒకసారి మార్చి చూద్దాం అనుకోవచ్చుగా, మార్చి చూద్దాం అనుకోవచ్చు.
ఉమ్,
లేలే పాపం హస్బెండ్ పోయారు, మనం ఆవిడకే ఓటేసి ఆవిడనే గెలిపించుకుందాం అని కూడా అనుకోవచ్చు.
ఉమ్. అంటే కాంగ్రెస్ మీద చాలా వ్యతిరేకత ఉందన్నారు. బస్ టికెట్స్ కానీ, హైడ్రా మీద కానీ, పథకాల మీద కూడా చాలా వ్యతిరేకత ఉందని చెప్తున్నారు కదా మరి.
పథకాలు అయితే చెప్పినవేమీ అమల్లో లేవు ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్,
హైడ్రా ఒకటంటే ఇక చాలా వరకు పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారు. కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని గూడు నీడ కట్టుకున్న వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇది ఒకటి. ఇకపోతే ఇక పథకాలు ఇక చెప్పినవన్నీ చేయాలని ఏమన్నా రూల్ ఉందా?
ఉమ్,
వ్యతిరేకత ఏమీ లేదు, కాకపోతే ప్రభుత్వం ఎందుకో సైలెంట్ గా ఉంది.
ఉమ్, ఉమ్.
దానికి కూడా ఎవరు ఏం చెప్పలేము ప్రస్తుతం.
మరి ఈసారి బిఎస్ సునీత గారి తరఫున కేసీఆర్ గారు వచ్చే అవకాశం ఉందా ప్రచారానికి ఏమన్నా?
చెప్పలేము. కేసీఆర్ గారు వస్తారా, కేటీఆర్ గారు వస్తారా?
ఉమ్,
మరి ఇంతకు ముందర 2024లో ప్రచారం కోసం కేటీఆర్ గారు వచ్చారు.
ఉమ్,
చెక్ పోస్ట్ లో జేసు కూడా చెక్ పోస్ట్ లో నిలబడి మరీ ఇది చేశారు.
ఉమ్,
అప్పుడు కూడా ఆయనే గెలిచారు, కానీ మాగంటి గారే.
ఉమ్,
కాకపోతే ఆయన వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం.
ఉమ్.
మేడం ఇప్పుడు.